హాయ్ అండి, welcome back. ఈరోజు మనం రాగి మాల్ట్ ఎలా చేయాలో నేర్చుకుందాము. సమ్మర్ వచ్చేసింది, చాలా వేడిగా ఉంది. మార్చే కానీ ఏప్రిల్ మేలో ఎంత వేడిగా ఉందో ఇప్పుడు అంత ఉంది. సో మనకి ఒంటికి సెలవైన రాగి మాల్ట్ ఎలా చేయాలో ఈరోజు నేర్చుకుందాం.
నా ఈ రెసిపీ చాలా బాగుంటుంది, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది, మీకు చాలా హెల్తీ కూడా. సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసేయండి, ఏ ఒక్కటి మిస్ కావద్దు. మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక 4 to 5 spoons of ragi malt, ఒక 2 spoons of rice.
First of all మనము బియ్యం ఉడికించుకోవాలి. అన్నం ఎలా ఉడికించుకుంటామో అలాగే ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు పోసి నేను 2 స్పూన్స్ ఆఫ్ రైస్ వేసాను. ఈ రైస్లో వచ్చే గెంజి అనేది మన స్కిన్ కంప్లెక్షన్కి చాలా మంచిది, షైనింగ్ ఇస్తుంది. అలాగే రాగి మాల్ట్ అనేది సలవనిస్తుంది.
చూడండి, ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఇలా బాయిల్ చేసుకోవాలి. 1 గ్లాస్ ఆఫ్ వాటర్లో 2 స్పూన్స్ రైస్.
రాగి మాల్ట్ మనం బిఫోర్ ఆ వాటర్లో వేసే ముందు తడుపుకొని పలుచగా కలుపుకోవాలన్నమాట. ఇది ఎందుకంటే ఉండలు కట్టకుండా ఉంటుంది, దానికోసము.
చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. బాగా వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఈ రాగి మాల్ట్ తాగడం వల్ల మన బాడీకి కాల్షియం అందుతుంది, ఇంకా మనకేంటి శక్తిని అందిస్తుంది అనమాట. ఇంకా ప్రయోజనాలు ఏంటి అంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ చేస్తాయి. చూసారా దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. ఇలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పలుచగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకుంటే మన రాగి మాల్ట్ చాలా సాఫ్ట్గా అవుతుంది, తాగడానికి కూడా చాలా బాగుంటుంది.
ఇలా బియ్యం ఉడికినాయో లేదో చూసుకోవాలి, ఇంకా ఉడకలేదు. బియ్యం ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అన్నం చూడండి ఉడికిపోయింది. ఇలా అంటే మెత్తగా ఇట్లా అయిపోవాలి, కరిగిపోయింది. సో ఇలా ఇప్పుడు అయిపోయింది అనమాట. దీన్ని ఆపేసుకోవాలి, చల్లారాలి కొంచెం. చల్లారిన తర్వాత ఇందులోనే వాటర్ పోసి నేను రాగి మాల్ట్ వేస్తాను.
మెత్తగా అన్నం ఉడికిపోయింది చూసారా, ఇంత మెత్తగా అవ్వాలన్నమాట రైస్. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో మెత్తగా చేసేస్తాను పేస్ట్ లాగా. అలా చేసుకుంటే ఏంటంటే రాగి మాల్ట్లో మంచిగా మిక్స్ అవుతుంది. పైన మీరు చూస్తున్న విధంగా పేస్ట్ చేసుకోవాలి. చూసారా, ఇలా అన్నమాట. ఇంత మెత్తగా అవ్వాలి, గెంజిలాగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు దీనిలో మనకి ఏంటంటే ప్రోటీన్స్ అవి బాగా ఉంటాయి, ఎందుకంటే నీళ్ళు వడకట్టలే కదా. ఇదే జావలో మళ్ళీ మనము 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని కలుపుకొని స్టవ్ మీద సిమ్లో పెట్టి ఉడికించాలి.
చూసారా గెంజి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసిన తర్వాత ఇట్లా అవుతుంది. ఇది కొంచెం మరిగిన తర్వాత మనం రాగి మాల్ట్ కలుపుకోవాలి. దీనిలో ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ రాగి మాల్ట్ వేసుకోవాలి. కలిపి పెట్టుకున్నాం కదా రాగి మాల్ట్, ఇది చూడండి ఇది మసులుతుంది కదా. ఈ టైంలో మనం రాగి మాల్ట్ వేసేసుకోవాలి. ఇందాక కలుపుకున్న పెట్టుకున్న రాగి మాల్ట్ నేను ఇందులో వేసేస్తున్నాను.
ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి మనము, టేస్ట్ లైట్గా, ఎక్కువ వేయకూడదు సాల్ట్, కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఇంకా సిల్వర్ గిన్నెలో చేస్తే ఏంటంటే కింద అడుగు అంటకుండా ఉంటుంది. సో నేను సిల్వర్ గిన్నెలోనే చేస్తాను. తిప్పుతూ ఉండాలి కంటిన్యూగా, లేకపోతే అడుగును మాడుతుంది. చూసారా ఎలా చిక్కగా అవుతుందో? ఇంకొంచెం చిక్కగా అవగానే అయిపోతుంది, పని చేసుకోవచ్చు. ఒక 3 మినిట్స్ అనుకోండి అయిపోతుంది ఇది రాగి మాల్ట్. ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా చల్లగా అయిపోయింది. ఇలా చల్లగా అయిన తర్వాత ఒక కప్ పెరుగు తీసుకోవాలి. ఇది మంచిగా చిలికించుకున్నాను నేను, లైట్గా, వాటర్ పోయకూడదు, చిక్కగా ఉండాలి పెరుగు. ఈ పెరుగు అనేది మనము ఈ రాగి మాల్ట్లో మిక్స్ చేసేసుకుంటాం. మీరు కావాల్సి కొన్ని వాటర్ పోసుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ నాకు చిక్కగానే ఇష్టము, అందుకనే నేను వాటర్ పోయట్లేదు. మీకు కొంచెం పలుచగా కావాలంటే వాటర్ పోసుకోవచ్చు. సరే, అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. చూసారా, సమ్మర్ స్పెషల్ రాగి మాల్ట్ రెడీ అయిపోయింది. ఎంత ఈజీగా చేశానో. దీన్ని మన ఇంట్లో చేసుకుంటే చాలా హెల్దీ. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. సూపర్ ఉంది, చాలా టేస్ట్ ఉంది. చూసారా ఎలా నచ్చింది నా ఈ వీడియో, బాగుందా? ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్, హెల్దీ రెసిపీస్ మీకోసం తీసుకొస్తాను. నన్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ కూడా చేయండి. Thank you.